నా ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా మనము ఆతిథ్యము ఇవ్వాలి. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కీడుకు మనకు శత్రువులు కీడు చేసి ఉన్నప్పుడు మనము వారికి కీడు చేయకుండా వారి కోసరము ప్రార్థన చేయాలి. మనుషులందరికీ దృష్టికి యోగ్యమైన దాటి దానిని గూర్చి ఆలోచన కలిగి ఉండాలి. మనుషులందరికీ యోగ్యమైనదే ఏమని మీరు ఆలోచిస్తున్నారు? మనుషులందరికీ యోగ్యమైనది దేవుని మాటలు, ఓర్పు, ప్రార్థన విధానము, ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి మనము శ్రమ వచ్చినప్పుడు ఓర్పు కలిగి ఉండి.